ఐదు ఐదు ఐదు
పెంచేస్తాము, చెరువులకు పారేసేది ఏర్పాటు చేస్తాం.
వినాయక చవితి సందర్భంగా తుర్కపల్లి గ్రామం కుంట ఎస్ఎస్పల్లి చెరువు.
చేస్తాము.
జేసీబీ పెట్టి డోజింగ్ చేయించారు.
ఏమయ్యా, అది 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 చేసిన కాదు, అది వర్క్ కాదు.
చేయలేదు.
చేస్తాను, అతను పోయించిన ఫోటో దిగిన వచ్చి పెట్టిన.
ఎక్కడ?
లేదు సార్, నేను వచ్చిన.
మనం చేయలేదు. మనం చిన్న ఆర్టీసీకి పోలేదు.
బై మూడు.
ఆహా, నేను మధ్యాహ్నం పోయినా సార్. నాకు శానిటైజర్ అశోక్ ఫోన్ చేసినాడు.
అది కాదు, కాదు కాదు మేడం, ఇది శానిటేషన్ యాక్టివిటీస్ చేస్తారు. శానిటేషన్ యాక్టివిటీస్ చేపిస్తారు.
లేదు లేదు, అది అది వినాయకుడు పోతారు, రోడ్ లెవెల్ చేస్తారు.
ఇలా మనం డోజింగ్ చేయలేదు. అప్రోచ్ రోడ్డు చేస్తున్నారు అంతే.
చేస్తారా సార్? లేదంటే చేస్తారు, మంచి పనే చేస్తారు. కానీ ఆ జేసీబీ ద్వారా ఏ పని జరగదు. మీరు పంపించిన ఉండండి సార్, మీరు ఆ దానికి పంపించిన ఆ డీజిల్ వేస్ట్, ఆయన చేసే మంచి వర్క్ వేస్ట్. నేను చె- ఎందుకంటే నాకు అది తెలుసు కాబట్టి. అది మట్టి కుప్పలు ఎక్కువ ఉన్నాయి, దెబ్బతోనే పోకుండా ఉంది. దాంతో మంచిగా పని జరగదు.
లేదు మేడం, ఈ ఈ ఫైల్ జారీ పెడుతున్నారు.
దానికి జేసీబీ ఒకటి పెడతాం దానికి.
జేసీబీ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయింది కదా సార్, పండుగ రేపే.
లేదా దానికి సంబంధం లేదు.
చిన్నది కాదు, పెద్దది మనం పెట్టిస్తున్నాం.
పెద్ద
అది.
ఈరోజు మధ్యాహ్నం పోతున్నాం.
రోడ్ లెవెల్ అంతే.
పిలిచేకి.
తొంభై ఎనిమిది వేల రూపాయలు మున్సిపల్ సాధారణ నిధుల ద్వారా ఖర్చు చేయుటకు గౌరవ చైర్పర్సన్ వారు అనుమతి మంజూరు చేయుచు తీసుకున్న ముందస్తు చర్యను రాటిఫై చేయుట గురించి. గుత్తి పురపాలక సంఘం నందలి ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుపుకున్నటకు ప్రజలు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అందులో భాగంగా ప్రజలు మండపాల యందు భారీ విగ్రహములు ఏర్పాటు చేసి సదరు విగ్రహములను నిమజ్జనం సందర్భంగా ప్రధాన రహదారుల గుండా ఉరకపల్లి గ్రామం కుంట యందు నిమజ్జనం చేయవలసి ఉంటుంది. అందులో భాగంగా పురకపల్లి గ్రామం కుంట ఎస్ఎస్ పల్లి చెరువు దగ్గర నిమజ్జనం చేయనప్పుడు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండుటకు గాను అవసరమైన ఏర్పాట్లు అనగా త్రాగునీటి సరఫరా, విద్యుత్ సరఫరా, barricading, generator, J C B, Hitachi, crane, shamiana, కుర్చీలు, టేబుల్స్ మరియు అవసరమైన ఇతర ఏర్పాట్లు చేయుటకు గాను అంచనాలు వేయగా సుమారు తొంభై ఎనిమిది వేల రూపాయలు ఖర్చు అగునని తెలిపి ఉన్నారు. కావున సదరు మొత్తమును మున్సిపల్ సాధారణ నిధుల నుండి చెల్లించుటకు ముందస్తు అనుమతికి లోబడి ఆమోదించిన చైర్పర్సన్ గారి చర్యను రాటిఫై చేయవలసిందిగా కౌన్సిల్ వారి.